అందరిలాగే నాకు కూడా ఒక చిన్న సందేహం ఉండేది. వర్షాలు పడితే నెల్లూరు రామలింగాపురం అండర్ బ్రిడ్జి వద్ద నీరు నిలబడుతుందా? ఒక మోస్తరు వర్షాలకి చెరువును తలపించేలా తయారయ్యే వీఆర్సీ ముత్తుకూరు రోడ్డు మధ్య గల ఈ అండర్ బ్రిడ్జిలో ఈసారి నీరు నిలవదు అని మాటిచ్చిన కోటంరెడ్డి బ్రదర్స్ కి మోంతా తుఫాన్ పెద్ద సవాలు విసిరింది. బ్రదర్స్ కూడా ఆ ఛాలెంజ్ని దీటుగానే ఎదుర్కొంటున్నారు. వరుసగా వారం 10 రోజుల నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. హబ్బా, తెరపిచ్చింది, ఇక వర్షాలు ఆగిపోయాయిలే అనుకునే టైంకి మోంథా తుఫాను హెచ్చరికతో గుండెల్లో రాయబడ్డట్టయింది. దీని ప్రభావం రాష్ట్ర వ్యాప్తంగా ఉంటుంది. ముఖ్యంగా నెల్లూరు జిల్లాపై చాలా తీవ్రంగా ఉంటుందని వాతావరణ శాఖ హెచ్చరించడంతో నెల్లూరులో ప్రజలకు గుండెల్లో గుబులు మొదలైంది. గతంలో భారీ వర్షాలకు నెల్లూరు అర్బన్, రూరల్ ప్రాంతాలు నీట మునిగిపోవడం చాలాసార్లు చూశాం. అయితే ఈసారి అధికార యంత్రాంగం పూర్తిగా అప్రమత్తమైంది. కోటంరెడ్డి బ్రదర్స్ నెల్లూరు రూరల్లోని లోతట్టు ప్రాంతాల్లో ఒక కంట కనిపెడుతూనే పెన్నానది పొల్లుకట్ట పటిష్టతపై ప్రత్యేక దృష్టి సారించారు. ఏ పని చేస్తున్నా నెల్లూరు రామలింగాపురం అండర్ బ్రిడ్జి విషయంలో మాత్రం ఎక్కడో చిన్న అనుమానం ఉండే ఉంటుంది అన్నదమ్ములకి. చిన్నపాటి వర్షాలకే జలసంద్రంగా మారిపోయే ఈ అండర్ బ్రిడ్జిని 1,17,00,000 పెట్టి ఇటీవల పునరుద్ధరించిన విషయం అందరికీ తెలిసిందే. నెల్లూరోళ్లు మామూలోళ్ళు కాదు, చిన్న తేడా వచ్చినా ఆడుకుంటారు. పైగా ఖచ్చితంగా వైసీపీ నాయకుల నోటికి దొరికిపోతాం అనుకున్నారో ఏమో, ప్రతిరోజు అండర్ బ్రిడ్జి విషయంలో జరుగుతున్న పనులను స్వయంగా పర్యవేక్షించి కోటంరెడ్డి గిరిధర్రెడ్డి చెప్పిన టైంకి అండర్ బ్రిడ్జి నిర్మాణ పనులను చెప్పిన టైంకి చెప్పిన విధంగా పూర్తి చేసి ప్రజలకి అందించారు. ఈ బ్రిడ్జి విషయంలో భారీ వర్షాల విషయం పక్కన పెడితే ఒక మోస్తరు వర్షాలకే రామలింగాపురం అండర్ బ్రిడ్జిలో ఇకపై నీరు నిలవదు అని మీడియా ముఖంగా ప్రకటించారు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి. ఇంతలోనే భారీ తుఫాన్ మోంథా రాక్షసి ముంచుకొచ్చింది. ఈ తుఫాన్కి కోటంరెడ్డి బ్రదర్స్ మధ్య నెల్లూరు ప్రజల సాక్షిగా రామలింగాపురం అండర్ బ్రిడ్జి వేదికగా జరిగిన రైన్ వార్లో మోంథా తుఫాన్పై విజయం సాధించినట్లున్నారు. నెల్లూరు తూర్పు పడమర భాగాలను కలిపి ప్రధాన దారిలో గల రామలింగాపురం అండర్ బ్రిడ్జి ఇంత పెద్ద తుఫాన్లు సైతం నీట మునగపోవడం మొదటిసారి చూస్తున్నాం. 2 రోజుల నుంచి కుండపోతగా వర్షం కురుస్తున్నా చుక్క నీరు నిలబడలేదంటే కోటంరెడ్డి, గిరిధర్రెడ్డి, శ్రీధర్ రెడ్డిలను ప్రజలు ఓ రేంజ్లో ప్రశంసలతో ముంచెత్తేస్తున్నారు.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.